ఏకకాలములంది.
కౌలు రైతుకు పదిహేను వేల సాయం అంది.
కౌలు రైతుకు పదిహేను వేల సాయం అంది.
గ్రామ జ్యోతి పథకం అర్హులందరికంది.
గ్రామజ్యోతి పథకం అర్హులందరికంది.
గ్రామ జ్యోతి పథకం అర్హులందరికంది.
గ్రామజ్యోతి పథకం అర్హులందరికంది.
దయచేసి ఆ ఎడమ వైపు భారీ గేటు పట్టుకున్న వాళ్ళందరూ ఈ కుడి వైపుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కుడి వైపుకు కొన్ని కుర్చీలు ఖాళీ ఉన్నాయి, భారీ గేట్లు ఎవ్వరు పట్టుకోవద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ కదులుతున్నది.
కదులుతున్నది కాంగ్రెస్ పార్టీ రా తమ్ముడా రారా, కదులుతున్నది కాంగ్రెస్ పార్టీ రా తమ్ముడా రారా.
ఈ జన జన జాతరకు తరలివచ్చిన జన జాతర కార్యక్రమానికి తరలివచ్చిన జనాన్ని స్వాగతం సుస్వాగతం. మీ అందరినీ నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారి తరపు నుండి మరి సురేష్ షట్కర్ గారి తరపు నుండి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు ఈ సభని ఉద్దేశించి శివరాత్రి గారు రెండు నిమిషాలు మాట్లాడిన మాతో మనవి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. revanthanna గారి నాయకత్వం, revanthanna గారి నాయకత్వం, సురేష్ అన్న గారి నాయకత్వం, డాక్టర్ సంజు గారి గారి నాయకత్వం. నారాయణఖేడ్ అసెంబ్లీలో నియోజకవర్గం నారాయణఖేడ్ పట్టణంలో జహీరాబాద్ పార్లమెంట్ ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం జనజాతర సభకు జననాయకుడు మన revanthanna గారు విచ్చేస్తున్నారు. మీరందరూ ఖచ్చితంగా ఈరోజు రెండు మనం మాట్లాడుకోవాలా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన నడుపుతుంది. ప్రజాపాలనలో ప్రజలందరూ సంతోషంగా బతుకుతున్నారు. సో ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మనం సురేష్ షెట్కర్ గారికి భారీ మెజారిటీతో ఓటేసి గెలిపించాల్సిందిగా మనం చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రజానాయకుడు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు ప్రజలందరికీ ప్రజా సుఖశాంతులతో అలాగా అవకాశాలని వాళ్ళ అభివృద్ధిని అందరినీ ఖచ్చితంగా గడప గడపకు తీసుకోబోయే ఏకైక నాడుకు నాయకుడు మన డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు. అదే అదే విధంగా మన జన హృదయ నేత డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు ఇక్కడ ప్రాంతానికి ఎంతో మేలు చేయబోతున్నాడు, అభివృద్ధి చేయబోతున్నాడు. అదేవిధంగా మనం ఆరు గ్యారెంటీలు మన గడపలో ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు అందరికీ గడప గడప రావాలంటే మనం కూడా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో పదిహేడు పార్లమెంట్లని గెలిపించే దిశగా మనం యువకులందరూ పనిచేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రజాపాలన ఉంది, గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ నడుస్తుంది. మనకు ఎందుకు గెలిపించాలంటే ఇంకో ఎంపీ కూడా మన డా సురేష్ షెట్కర్ గారు అయితే ఖచ్చితంగా డబల్ ఇంజన్ అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా మనం ఆలోచించకుండా ఏదో మాయమాటలు చెప్పి దేవుని పేరు చెప్పి దేవుని పేరు చెప్పి ఓట్లు ఏదైనా వేస్తే ఖచ్చితంగా ఈడ వేరే వేరే ఎంపీ ఒకవేళ అయితే మన అభివృద్ధికి ఇబ్బంది అవుతుంది. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం సే గోర్మాటిచ్చా సే రామ్ రామ్ కేరోచు బియా आज బియానా బాయినా కాకా దాదాన సేన్ కేరోచు. ఖచ్చితంగా आपण కాంగ్రెస్ పార్టీని ఓటు घालतानी आपण ప్రభుత్వం కూల్ ఆయచా రాహుల్ గాంధీని బి ప్రధానమంత్రి కేణు కెడతాను ఈ సభాముఖంగా కేరొచ్చు. आपण గోర్మాటిమా అది ఎంపీ ఎమ్మెల్యే సర్పంచ్ ఎంపీటీసీ సే గాహేణు కరంకతో కాంగ్రెస్ పార్టీમાં ప్రభుత్వం అణు. అగర్ ఈ చదువుకోండి మోడీ కాంగ్రెస్ మోడీ ఆయకరం కొత్త આપણે రిజర్వేషన్ ఏం కాణాకచ్చ आपण రోడే పర్ హెదామాచా. ఖచ్చితంగా ఆలోచన కరో భాయ్ బియా సేన్ కేరోచు. आपण డాక్టర్ సంజు రెడ్డిన ఎమ్మెల్యే కర్లి దేచా. ఆ బాజుకు ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యేని బి ఆ బాజుకు ఎంపీని బి సురేష్ షెట్కర్ ని గెలిపిస్తే బాగుంటుందని చెప్పి ఈ నా అవకాశం ఇచ్చిన అందరికీ చేతులేదు ధన్యవాదం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సురేష్ షెట్కర్ చేతి గుర్తుకే కదులుతున్నది కాంగ్రెస్ పార్టీ రా తమ్ముడా
జై కాంగ్రెస్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
రారా. కదులుతున్నది కాంగ్రెస్
ఒక్క నిమిషం ఇట. దయచేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మన కార్యకర్తలందరూ కూడా అక్కడ ప్లేస్ ఇంకా ఫుల్ ఉంది కాబట్టి అక్కడ పోవాల్సిందిగా కోరుతున్నాను. మీరు అక్కడ నిలబడితే ఆ బారికేడ్ ఇబ్బంది అవుతుంది. ఇంకా చాలా మంది వచ్చి మీ వెనక ఇంకా చాలా మంది ఉన్నారు. దయచేసి ఇంకా ముందు పోండి, అట్లా అట్లనే ముందు పోండి. అదేవిధంగా స్టేజ్ ముందు వరుస ఉన్నటువంటి విఐపీలు మాత్రమే కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. మిగతా వారు మళ్ళీ వచ్చి లేపేసే బాధపడకండి, ముందే లేవాల్సిందిగా మీ అందరికీ ప్రార్థన చేస్తా ఉన్నాను. నెక్స్ట్, దయచేసి పోలీసు మిత్రులకు ఒకటే విజ్ఞప్తి, వాళ్ళకందరినీ కూడా సభాస్థలి లోపలికి పంపాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
కాంగ్రెస్ మన కన్న తల్లిరా, కార్యకర్తలకు కొదవలేదురా, పార్టీని నమ్మిన ప్రజలు ప్రాణాలిచ్చే నేతలున్నారు.
అదేవిధంగా రేగోడు మండల అధ్యక్షులు దిగంబరెడ్డి పటేల్ మాట్లాడుతుందిగా కోరుతున్నాను. దిగంబర పటేల్ మాట్లాడుతున్నా కోరుతున్నాను.
కాంగ్రెస్ మన కన్న తల్లిరా, కార్యకర్తలకు కొదవలేదురా, పార్టీని నమ్మిన ప్రజలు ఉన్నారు, ప్రాణాలిచ్చే నేతలున్నారు. హో బహుజన లోకం దండు కదిలెను రా తమ్ముడా రారా, బహుజన లోకం దండు కదిలెను రా తమ్ముడా రారా, దగా చేసిన మోసగాళ్లకు బుద్ధి చెప్పుదం లేరా. కదులుతున్నది కాంగ్రెస్ పార్టీ రా తమ్ముడా రారా, కదం దక్కినరు కార్యకర్తలు లే తమ్ముడా లేరా. ఏ ఆపద వచ్చిన అండగా నిలిచి మండే కడుపుల ఆకలి తీర్చి ప్రజాసేవలో ముందు ఉంటారు జనం మెచ్చిన ప్రజానాయకులు. ఏ ఆపద వచ్చిన అండగా నిలిచి మండే కడుపుల ఆకలి తీర్చి ప్రజాసేవలో ముందు ఉంటారు జనం మెచ్చిన ప్రజానాయకులు. తెలంగాణను ఇచ్చిన తల్లి రా తమ్ముడా రారా, తెలంగాణను ఇచ్చిన తల్లి రా తమ్ముడా రారా, సోనియా గాంధీకి ఎదురు లేదు రాలే తమ్ముడా లేరా. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.
దయచేసి ఎవ్వరు కూడా కుర్చీ లేపకండి. ఎక్కడ కుర్చీలు అక్కడ ఉన్నాయి, మీరు వచ్చి కూర్చోవాల్సిన ప్రార్థన అంతే. మీరు కుర్చీ లేకుండా ఎక్కడ పోవద్దు. బయట ఉన్నటువంటి ఇంకా కార్యకర్తలందరూ కూడా లోపలికి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఇంకా వెనక సభాస్థలం ఖాళీ ఉంటే అక్కడ పోయి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ముందు తొందరగా ఒకటేసారి ఇంకా మన ర్యాలీ వస్తుంది, పెద్ద ఎత్తున పెద్ద భారీ ఎత్తున ర్యాలీ వస్తుంది. ఒక పదివేల మంది ర్యాలీలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు కష్టమైతే చెప్తున్నాను, దయచేసి ఏర్పాటు చేసిన కుర్చీలో కూర్చోవాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను. దిగబడి
జనజాతర సభకు విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలు, మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు నా హృదయపూర్వక పేరు పేరుక నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, మరి మన ప్రియతమ నాయకుడు మరి దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఈ జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం మరి పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన ఆధ్వర్యంలో మరి సురేష్ షెట్కార్ అభ్యర్థిత్వంపై పెద్ద ఎత్తున గెలిపించాలని మీకు సవినయంగా విన్నవించుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇన్ని రోజులు బీజేపీ కానీ టీఆర్ఎస్ టీఆర్ఎస్ కాదు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ ఏం చేసిందని అడుగుతారు. మీరందరూ హోటళ్ళ కాడ కానీ ఎక్కడైనా మీరు చెప్పాల్సిందే. అసలు స్వతంత్రం వచ్చినప్పుడు మనకు గుండు సూది ఉత్పత్తి చేసే శక్తి లేకుండే డెబ్బై ఏడు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం. అలాంటిది ఈరోజు ఈరోజు మనము ఈ స్థాయికి వచ్చినామంటే అది కాంగ్రెస్ పుణ్యం. ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ మరి హరిత విప్లవంతో ఈరోజు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి మరి ఈ హరి దయచేసి మీరు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్.
కూర్చోమని.
కాబట్టి హరిత విప్లవంతో మరి ఈరోజు ఇన్ని పంటలు ప్రాజెక్టులతో పండుతున్నాయి. అదే ఇందిరాగాంధీ మరి పాలనలో బ్యాంకులకు పోవాలంటే చాలా కష్టం ఉండే. ఈరోజు మోదీ బ్యాంకులు చేస్తా అంటుండు. ఆ రోజు ఇందిరాగాంధీ బ్యాంకులను జాతీయకరణ చేసి మరి ప్రతి ఒక్కరికి బ్యాంకులు గ్రామాలలో బ్యాంకులు తెప్పి ఈ రోజు లోన్లు వస్తున్నాయంటే అది ఆమె పుణ్యమే. మరి రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ ఈ రోజు ఇంత ఎలక్ట్రానిక్ టీవీలు ఇవన్నీ సెల్ ఫోన్ చూస్తున్నామంటే ఆ రాజీవ్ గాంధీ పుణ్యం వల్ల, ఈ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం వల్ల, మన్మోహన్ సింగ్ సోనియా గాంధీ వల్ల ఈ రోజు కొనుగోలు శక్తి పెరిగిందంటే అది మన్మోహన్ సింగ్, సోనియా గాంధీ వల్ల. ఈరోజు మనం అందరం అందరం సైకిల్ మోటార్లు, సెల్ ఫోన్లు, మంచి బట్టలు వేసుకుంటున్నామంటే అది పదిహేను ఏళ్ల కింద జాతీయ గ్రామీణ ఉపాధి పథకం వల్ల. కాబట్టి మీరందరూ నాకు తక్కువ చేస్తారు కాబట్టి రేపైనా మనం కాంగ్రెస్ ఏదైనా దేశం బాగుండాలంటే, ఈ మతతత్వ పార్టీలను విడనొట్టాలంటే మనం ఖచ్చితంగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి. ఇక్కడ జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కార్ను పెద్ద మెజార్టీతో గెలవాలని గెలిపించాలని మీకు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై సిడిఆర్, జై కాంగ్రెస్.
ఇప్పుడు మీ ముందు ఈ సభని ఉద్దేశించి మాట్లాడటానికి టేక్మాల్ మండల్ కాంగ్రెస్ అధ్యక్షులు నిమ్మ రమేష్ గారు ముందుకు రావాలని వారితో కోరుతున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు పెద్ద శంకరంపేటలో ఇంత పెద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినందుకు ముందుగా పెద్ద శంకరంపేట మండల్ కాంగ్రెస్ కమిటీ పెద్దలందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి revanth Reddy గారు కాసేపట్లో రాబోతున్నారు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఏ అభ్యర్థికైతే మనం గెలిపించుకుంటే పనులు అవుతాయి అనేది ఈ జహీరాబాద్ పార్లమెంటులో ప్రతి ఒక్క ఓటర్కు తెలుసు. ఈరోజు రెండు సార్లు ఇప్పుడున్నటువంటి బీబీ పాటిల్ గారు పదేళ్ళు ఒరగబెట్టింది ఏమీ లేదు. మళ్ళీ వాళ్ళ సంస్థలు ఆయన యొక్క వ్యాపారాలను కాపాడుకోవడానికి మళ్ళీ బీజేపీ పంచన చేరిండు. ఒక గ్రామీణోనికి ఒక గరీబోనికి చేసిన సేవ ఎలాంటి లేదు. మనం నూటికి నూరు పాలు సురేష్ షెట్కర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. మరి అందరూ కూడా మనవి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మరి కడుపు నిండా కార్యకర్తలకు కానీ పేద ప్రజలకు కానీ అన్నం పెట్టే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రతి పేదవారిని కూడా కళ్ళతో చూసే కాంగ్రెస్ పార్టీకి మీరు భారీ ఎత్తున చెయ్యి గుర్తుకు ఓటేసి మరి పెద్దలు ఉమ్మడి జిల్లాకు పెద్ద మనిషి అయినటువంటి మన ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారి నాయకత్వంలో మరి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి సభాముఖంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
రాయికోడ్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అంజనా గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళను లోపలికి పంపించవలసిందిగా కోరుతున్నాం సార్. ఆ లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళని లోపల పంపించండి సార్. అక్కడ బ- బయట బాగున్నారు, అక్కడ నుంచి పబ్లిక్ లోపల సైడ్ పంపించాలని మనవి.
మన పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఈ జనజాతర సభకు విచ్చేసినటువంటి అశేష ప్రజానీకానికి, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వేదిక పైన పెద్దలందరికీ ఈ యొక్క
ఏ ఫోటోగ్రాఫర్,
లైవ్ ఉందన్నా? అరే
కూర్చో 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 బాబు.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొర బల్గాన్నే వేట వాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుందే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిందే అన్నా రేవంతు, కథనా రంగం తొక్కిందే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంతా విసిరిందే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిందే మా అన్నా రేవంతు. అన్నా ఎనుముల రేవంతు. ఒకటే ఒంటరిగా అడుగేసిందంట, వేలాది గుండెల్లో కొలువైందంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడిగే వేయడులే వెనుదిరిగే సైనికుల శంఖము దినారులో, తెలంగాణ పిల్ల జల్ల పిడుగులెత్తినారులో. నల్లగొండ నడుందంటే కరీంనగరు కథం పట్టే దళిత గిరిజన అన్నల దండు కదిలే అన్న వెంట చాలు. ఓహో ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టిల్లో వస్తవా తమ్ముడా, దళిత గిరిజన అన్నల దండోరా మోగే వస్తవా చెల్లెలా.
ఆనాడే దళితులకు కాపుగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ. గిరిజనుల తండల్లో వెలుగులు నింపింది కాంగ్రెస్ పార్టీ. ఆరు జన్మేషన్లు తెచ్చి రాతలు మార్చింది కాంగ్రెస్ పార్టీ. భూస్వాముల నుండి గుంజి భూములు పంచింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడే ఇందిరమ్మ కూడు పెట్టె గూడు గట్టె రాజ్యం వచ్చి ఏడేళ్ళైన ఈ పాలకులేమి పడితే అంబేద్కర్ కొమురం భీము వారసులై కదులుదాం వస్తావా తమ్ముడా, ఆట సాగదంటూ బొట్టు పెట్టి చెప్పుదాం వస్తావా చెల్లెడా. దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, మూడెకరాల భూమి ఇస్తానన్నాడు, డబుల్ బెడ్రూము లేదు డబ్బులు ఇస్తాడా? అభివృద్ధి పేరున మనకున్న గిట్ట భూమి ఎప్పుడైనా కాంగ్రెస్ దళిత గిరిజన వైపే మంచి మనుషులను నాడే చట్ట సభలకు పంపే. ఆ ఇంటికొక్క ఉద్యోగం ఏదని అడగాలి వస్తావా తమ్ముడా, కాంగ్రెస్ నేతలంతా ఒకటై నడిపించే వస్తావా చెల్లెడా.